అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే మనం చెప్పే విషయాలు కొంతమందికైనా చేరువుతాయి. సో జూనియర్ ఎన్టీఆర్ గారి మౌనానికి కారణం ఏంటనేది ప్రజలెవరికి అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంది. సో మొన్న అనంతపురం ఎమ్మెల్యే ఏదైతే ఆయన మాట్లాడినటువంటి ఆడియో టేప్ సోషల్ మీడియాలో హల్చల్ చేయడం, ఆయన ఇంటిని ముట్టడించడం జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు, సో ఆయన క్షమాపణలు, బహిరంగ క్షమాపణలు చెప్పాలనడం ఇవన్నీ జరిగాయి. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు దగ్గుబాటి ప్రసాద్ గారి మీద సీరియస్ అయ్యారని చెప్పేసి ఒక కథనం రావడం జరిగింది. సో అక్కడతోటి ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అయితే ఆయనకి 2 రోజులు సమయం ఇవ్వడం జరిగింది. సో ఆ 2 రోజులు తర్వాత నెక్స్ట్ డే ఆయన ఇంటి వద్దకి, ఆయన కార్యాలయం వద్దకు వెళ్ళి వాళ్ళు నిరసన తెలిపే కార్యక్రమం చేపడుతూ ఉంటే పోలీసులు వచ్చి తీసుకెళ్ళి వాళ్ళని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశారు. సో దగ్గుబాటి ప్రసాద్ గారు అయితే ఈరోజు వరకు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ ఒక స్టేట్మెంట్ కానీ క్షమాపణలు చెప్పినట్టు ఎక్కడా కూడా లేదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా దీని మీద తీవ్రంగానే కోపంగానే ఉన్నట్టుగానే కనబడుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళ అభిమానులు ఇదంతా ఆపేయండి అని ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన మనసులో ఈ విషయం గురించి ఖచ్చితంగా బాధ ఉంటుంది కనుక. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి రాజకీయం గురించి చర్చ నడుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ గారి ఎవరైతే అసోసియేషన్ ఫ్యాన్స్ ఉంటారో జిల్లాల వారీగా వాళ్ళందరూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ గారు తొందరలోనే రాజకీయాల్లోకి వస్తారు, రాజకీయం అరంగేట్రం చేస్తారు జూనియర్ ఎన్టీఆర్ గారు అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ గారికి దగ్గరగా ఉన్నటువంటి ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు, సో అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి కొంతమంది ఫ్రెండ్స్ కూడా చెప్తూ ఉన్నారు, తొందరలోనే జూనియర్ ఎన్టీఆర్ గారి రాజకీయం అరంగేట్రం ఉంటుందని చెప్పేసి. వాళ్ళ అక్క తెలంగాణలో ఉంటారు ఆవిడ, హరికృష్ణ గారి వాళ్ళ అమ్మాయి, ఆవిడ కూడా తొందరలోనే జూనియర్ ఎన్టీఆర్ గారి రాజకీయం అరంగేట్రం ఉంటుందని చెప్పేసి సో అందరూ కూడా బలంగానే చెప్తా ఉన్నారు. సో అది 2029కా లేకపోతే 2029 ఎలక్షన్ అయిపోయిన తర్వాత అనేది క్లారిటీ లేదు. ఖచ్చితంగా ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారు అన్ని విషయాలు కూడా ఆయన సినిమాల్లో ఉన్నా సరే మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు కూడా ఆయనంతుగా సహాయం చేయడం జరిగింది. సో ఎక్కడేం జరిగినా కూడా ఆయన అన్నీ కూడా గ్రాప్ చేస్తూ అన్నీ పరిశీలిస్తూ ఉంటాడు. కానీ ఏమీ తెలియనట్టుగానే జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటారు. సో అలాగే ఆయన మనసులో ఉన్నటువంటి ఈ విషయం ఏంటంటే, ఈ తెలుగుదేశం పార్టీ కూడా ఈ ఎవరైతే దగ్గుబాటి ప్రసాద్ గారు ఉన్నారో ఆయనతో ఒక చిన్న క్షమాపణ కూడా చెప్పించలేకపోయిందని చెప్పేసి ఆయన మనసులో కూడా ఖచ్చితంగా బాధ ఉండి ఉంటుంది. అయితే ఎప్పటికైనా సరే సో అది 10 ఏళ్ళ లేకపోతే 15 ఏళ్ళ లేకపోతే వచ్చే 5 సంవత్సరాల్లోన ఖచ్చితంగా అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తారని చెప్పేసి వాళ్ళ అభిమానులు, ఆయనకి దగ్గరగా ఉన్నటువంటి ఆయన ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే చెప్తూ ఉన్నారు. సో చూడగలగాలి మరి ఏం జరుగుతుంది అనేది.